అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు చెన్నైకి అయితే ఈ తోటలో పనికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు ఉపయోగాలు మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. మీకైతే ఒక చెట్టుని అయితే చూపిస్తాను అన్నాను కదా, ఇదేనండి ఫ్రెండ్స్. మేమైతే ఈ తోటలోకి అయితే పనికైతే వచ్చాము చెన్నైకి. ఈ చెన్నైలో ఈ చెట్టు అయితే ఉంది. ఇది సుండకాయ చెట్టు, సుండకాయ చెట్టు అండి ఈ చెట్టు. ఇది రక్తహీనత, బీపీ, షుగరు ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈ కూరని కూరల కూర అయితే చేసుకొని తింటారంట. ఈ సుండకాయలండి. తెలుగులో అయితే నాకైతే తెలియదు, కానీ తమిళంలో అయితే సుండకాయ అంటారు దీన్ని. ఇది ఎక్కువగా సాంబార్లో సాంబార్లో అయితే వేసుకుంటారంట ఎక్కువగా. కార్నాలు చేసేటప్పుడు కూడా, కార్నాలు కానీ ఫంక్షన్ కానీ చేసేటప్పుడు ఎక్కువగా ఈ కూరను మటుకు తాలింపు కానీ సాంబార్లో ఈ ఈ కాయలు కానీ కంపల్సరీగా వేస్తారంట ఫ్రెండ్స్. చూడండి, చుండకాయ మొత్తం కాయలు చూడండి. మన ఆంధ్ర సైడ్ మటుకు ఈ చెట్టు అయితే ఉంటాయి కానీ కానీ ఇవి అయితే కూర అయితే చేసుకోరండి. కానీ చెన్నైలో ఎక్కువగా ఈ కాయల్ని తాలింపు, సాంబారు ఇంకేమో చేసుకుంటారంట. ఇది ఎక్కువగా చెన్నై వాళ్ళు పవిత్రంగా చూస్తారండి ఈ కాయని. ఈ తోటలోకి అయితే పనికైతే వచ్చామండి. చూశారు కదా చుండకాయ చెట్టు. ఆ చుండకాయ ఏ దేనికి ఉపయోగిస్తుందో మీకైతే తెలియజేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.